కానీ మీరు చాలా మందికి చరిత్రలో మీకు మంచి పేరు, సువర్ణ అక్షరాలతో మీ పేరు రాస్తారు.
అంతేకాదండి, ఈరోజు తిరుమల వచ్చి లడ్డు తీసుకొని పవిత్రంగా ఇంటికి పోయి పూజ చేసి 10 మందిని పిలిచి వాళ్ళ లడ్డు పంచుతాం ఊర్లలో.
అవునండి, అవును, అది పెద్ద పండగ, అది పండగ.
పండగ, అది ఆ భక్తుని దేవుళ్ళలాగా చూస్తారు ఆ ఊర్లో, హీరో.
హీరో.
అట్లాంటిది L1 పెట్టి అది పెట్టి ఇది పెట్టి ఎవరు పెట్టుకున్నారు నేను L1 అని? లోయెస్ట్
రేట్కి బిడ్డింగ్ ఎందుకు?
బిడ్డింగ్ ఏదో ఎవరు పెట్టుకున్నారు నిన్ను?
రివర్స్ బిడ్డింగ్ కదండి అది.
అన్ని తీసి పడేమను, అన్ని క్యాన్సిల్ చేసేమన్నా.
ఇంప్లిమెంట్ అయిపోయిందా మీ మాట వెళ్ళింది?
ఇప్పుడు అన్ని క్యాన్సిల్ చేసేసారు, కొత్త టెండర్లు పిలుస్తాం.
ఓ, కొత్త టెండర్లు, A1 quality, A1 quality.
A1 క్వాలిటీకి.
ఆయన రేంజ్లో వెంకటేశ్వర స్వామి గారికి ఒక రేంజ్ ఉంది.
మరి ఏం తెలీదు, మంచి క్వాలిటీ.
మంచి క్వాలిటీ, పవిత్రమైన క్వాలిటీ, పవిత్రమైన భావన అక్కడ చాలా ఇంపార్టెంట్.
ఎస్,
కానీ అసలు నేను నార్మల్గా నేను తిరుమల భక్తుడిగా, కోటాను కోట్ల మంది భక్తుల్లో నేను ఒకటిగా, ఈ అక్కడ జరుగుతున్న ఆ అరాచకాలు ఏవైతే ఉన్నాయో, యాంటీ రిలీజన్ అనండి, లేకపోతే యాంటీ రిచువల్స్ అక్కడ జరుగుతున్నవి, ఏ అధికారి బయటకు వచ్చి మాట్లాడకపోవడం కారణం ఏంటండి? మొన్న 5 ఏళ్లలో ఒక్క భక్తుడు, ఒక్క అధికారి బయటకు వచ్చి ఇలా జరుగుతున్నది అన్యాయం అని మాట్లాడలేదు సార్.
దాన్ని మనం ఏం చేస్తాం, వాడు ఎవరో మాట్లాడకపోతే మనం ఏం చేస్తాం?
అదే మీరు గమనించే ఉంటారు.
బాగా తెలుసు, అన్నీ తెలుసు.
సో అలాంటి వాళ్ళు
మేము ఇప్పుడంతా మిలిటరీ రూల్స్ అండి అక్కడ, డిసిప్లైన్ బస్. భక్తులతో మర్యాదగా మాట్లాడాలా, భక్తులను దేవుళ్ళలాగా చూడాలా, అర్థమైందా? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఊరుకోలేదు, ఎక్కడ పడితే అక్కడ కెమెరాలు పెట్టేస్తున్నాం. అవినీతికి తావు లేకుండా చేస్తాం, జీరో కరప్షన్.
Zero corruption.
సామాన్య భక్తులు వస్తే పాపం 2 గంటల దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని వెళ్ళిపోవాలి, అంతే.
2 గంటలు సామాన్య భక్తుడైన కోటికి పడగెత్తిన ధనవంతుడు నీ గుడివాకిట సామాన్యుడు అని పాటలాగా, నిజంగా అది మిమ్మల్ని ముందు వెంకటేశ్వర స్వామిని కొలిచే ముందు మిమ్మల్ని ప్రార్థించుకుంటారండి.
అంత లేదు, అంత లేదు, వదిలేయండి.
ఎందుకంటే దానికి కారణం ఎందుకో చెప్తున్నా సార్, ఎందుకో చెప్తున్నాను సార్.
ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది,
సామాన్య ప్రజానీకం అన్నది అక్కడికి వెళ్ళి ఎలాంటి పాటలు పడతారో, అంటే అకామిడేషన్ దొరక్క, లేకపోతే దర్శనానికి వీలు కాక ఎన్ని ఇబ్బందులు పడినా పాపం ఆ చూపు ఆ క్షణం కోసం పరితపించిపోతారు. అలాంటి వాళ్ళకి మీరు ఆ విధంగా చేయడం అన్నది అది నిజంగా వాళ్ళ అదృష్టం కలిసి వచ్చింది అనుకోవాలి, కాలం కలిసి వచ్చింది వాళ్ళకి అని చెప్పి. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ సార్, ఇప్పుడు ఈ వేద పాఠశాలలు అవి పునరుద్ధరణ, విస్తరణ, ఈ కార్యక్రమాన్ని మీరు ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళదలుచుకున్నారు అన్నది.
నేను అక్కడ వెళ్ళి విజిట్ చేసి వచ్చాను. ఉన్నాయి కొన్ని కొన్ని అక్కడ కూడా లోపాలు, అవన్నీ సరిచేయాలి. పాఠశాలలు కూడా మొట్టమొదటి రోజే వెళ్ళొచ్చాను నేను.
దాన్ని ఇంకా డెవలప్ చేయాలి.
డెవలప్.
మహానుభావుడు ఎన్టీ రామారావు నిర్మించారు దాన్ని.
అవునండి.
ఇంద్రలోకంలాగా ఉంటుంది అది.
అవును అవును సార్.
థిక్ ఫారెస్ట్లో ఉంటుంది.
అవును, కెకారణ్యలాగా ఉంటుంది అది. ఆ మధ్యలో వేదఘోష, ఎంత గొప్ప వాతావరణం
ఎంత గొప్ప, అది చూస్తే కానీ తెలియదు మనకి.
చూస్తే.
నేను చూసేదాకా నాకు తెలియదు, ఇన్నేళ్ల నుంచి పోతా కానీ నేను ఎప్పుడు పోలా.
ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదు ఎప్పుడు మీరు?
ఆహా, మొన్నే మరోసారి వెళ్ళా.
ఓకే.
ఎంత అద్భుతంగా కట్టారండి ఎన్టీ రామారావు ఆ రోజుల్లో.
అతని
ఆ డిజైను అది అద్భుతం.
ఆయన విజన్ అండి. ఆయన సినిమాల్లో సెట్లు కూడా దానవీర శూరకర్ణ సెట్లు ఎట్లా ఉంటాయండి, ఆయన విజనే అంతా, ఎవరు చెప్పింది కాదు, ఆయన ఓన్గా గీసినవి అవన్నీ. తర్వాత ఆ డైరెక్టర్లు అందరూ కూడా.
అసలు ప్రపంచానికి సంబంధం లేనట్టు ఉంటుంది అది.
అవునండి, beyond the world, beyond the world.
Yes,
ఇప్పుడు వాటిని డెవలప్ నేను ఇంకొక చిన్న డౌట్ సార్ నాకు, మనం తిరుపతిలో ఏదైనా పునరుద్ధరించాలి, లేకపోతే విస్తరించాలి, లేకపోతే ఇంకో రకంగా దాన్ని గొప్పగా చేయాలి అంటే విరాళాలు అవసరమా సార్? వెంకటేశ్వర స్వామికి లేని నిధులా?
ఉన్నాయి. విరాళాలు ఎవరు అడిగారు?
ఎవరు ఆ మధ్యన విరాళాలు సేకరిస్తాను?
ఎవరు అడిగారు? ఎవరు సేకరించారు నాకు తెలియదు. ఉన్నాయండి, ఆయనకేమో ఇన్కమ్ ఉంది. స్వామివారికి
రోజుకి కోటాను కోట్ల రూపాయలు వస్తుంటే అదే అంటున్నాను, is the richest god in the world అంటే అది మీ దృష్టికి వచ్చిందా?
ఇన్కమ్ ఉందండి.
విరాళాలు సేకరించడాలు అంటే బ్యాడ్ అకౌంట్లో మీ దృష్టికి రాలా?
వాళ్ళే
వచ్చిన మట్టుకు మీరు అరికడుతున్నారు, ఉక్కుపాదంతో తొక్కుతున్నారు మీ దృష్టికి వచ్చినవన్నీ కూడా.
అంతే.
ఏమండి, ఇలాంటి దీని మీద ఏదైనా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ లాగా ఏదైనా మీరు ఎంప్లాయ్ చేశారా? అక్కడ జరుగుతున్న లోపాలు under the layer
ఉన్నారు కదా ఆల్రెడీ ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన కింద ఇవన్నీ విజిలెన్స్ security ఉంది, ప్రతి క్షణం నిఘా ఉంటుంది అక్కడ.
department అంటే యథారాజా తథా ప్రజ అన్నట్టుగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా పూర్తిగా ఉదాసీన వైఖరిని అవలంబించారు. ఆ మేరకి తిరుమల పవిత్రతను వాళ్ళు భంగపరచడానికి చాలా వరకు సమాయత్తమయ్యారు. అఫ్కోర్స్ పాపం పండగ తప్పదనుకోండి, పండింది. అండ్ మీలాంటి వాళ్ళందరూ కూడా అక్కడికి రావడం, అండ్ మీరు అన్నమాట కూడా నాకు చాలా గొప్పగా అనిపించింది మొన్న. ఇది అక్కడ మీరు ఏది వాడుకోవట్లే, మీ కారు మీది, మీ భోజనం మీది, మీ బస్సు మీది. అంటే వెంకటేశ్వర స్వామి అన్నీ ఇచ్చేసాడు నాకు, ఇంకా ఇది కూడా ఎందుకు అడగల?
అంతే కదా, నాకేం ఇబ్బంది లేదు కదా.
అవునండి,
మళ్ళీ దేవుడి మీద భారం ఎందుకు వేయాలి మనం?
అదే కదా, ఇది కూడా దేవుడు ఇచ్చిందే అని
దేవుడు ఇచ్చిందే కదా, మళ్ళీ ఎందుకు? నా దగ్గర లేకపోతే అడుగుతా మళ్ళీ ఆయన్ని.
మళ్ళీ అడుగుతారు.